అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి శుభవార్తలు అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనస్సు గాలిలో తేలినట్లయిపోతుంది. మీరు మీ బంధువులందరితో ఈ వార్తని పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. ఇది మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. వ్యాపార పని సంబంధమైన మెరుగుదల కొరకు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పఠించండి. మదునైనటువంటి పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండేలాగా చేయడానికి సహాయపడుతుంది. ఈ రోజు ఆదాయం పెరుగుతుంది. సోదరు నుండి ఏదైనా సహాయం కోరితే మీరు సులభంగా పొందుతారు. పరిహారంలో శివునికి రాగి పాత్రలో నీరు సమర్పించాలి. కుటుంబంలో కొన్ని పూజల కారణంగా కుటుంబ సభ్యుల కదలిక ఉంటుంది. ధన వ్యయం అధికమైనా కూడా సార్థకత అనేది ఉంటుంది. అనుకున్న పనులకు పట్టాన పూర్తి కావు. కుటుంబంలో సమస్యలు కూడా ఉండవచ్చు. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభా పాటవాలు బాగా వెలుగులోనికి వస్తాయి. రాజ్యాధిపతి అయినటువంటి రవి భాగ్యస్థానంలో ఉచ్చబడ ఉండటం వలన ఈ రోజు దాంతో గురువు కలిసి ఉండటం వల్ల తప్పకుండా మహాభాగ్యం భాగ్య యోగం అనేది కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి కన్నీయంగా మెరుగవుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. పారిశ్రామికవేత్తలు, వైద్యులకు మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. రాబడి పెరిగే అవసరాలు తీర్చుకుంటారు. వ్యాపారస్తులకు కొన్ని చిక్కులు ఎదురైనా కూడా అవి తొలగిపోతాయి. విద్యార్థులకు ర్యాంకులు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తాయి. మీకు సోదరులు సోదరిమణుల మద్దతు అయితే పూర్తిగా లభిస్తుంది. మీ కోరికలను దేన్నైనా సరే నెరవేర్చడం ఆనందకరమైనటువంటి విషయమే. ఒక నుండి డబ్బు తీసుకుంటే మిమ్మల్ని ఈ రోజు అవి అడగవచ్చు కాబట్టి జాగ్రత్త. దూర ప్రయాణంలో కూడా మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులు మరియు సహోద్యోగులతో సంబంధాలు ఏర్పడడానికి తగినటువంటి పని సామర్థ్యాన్ని పెంచుకోండి. ఈ రోజు చూసినట్లయితే మీ యొక్క ప్రేమ విషయంలో మీకు మంచి మద్దతు అనేది లభిస్తుంది. ప్రేమ సఫలీకృతం అవుతుంది. విద్యార్థులు తమ ప్రాజెక్టులను పూర్తి చేయడంలో విజయవంతులు అవుతారు. ఆర్థిక విషయాల్లో గొప్ప విజయం సాధిస్తారు. సానుకూల లాభాల గ్రహస్థానం మిగిలి ఉంది. మతపరమైన ప్రయాణం యొక్క కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆసక్తి మరి పెరుగుతుంది. ఆస్తికి సంబంధించిన విషయాలు కూడా తొలగిపోతాయి. మతపరమైన ప్రయాణానికి వెళ్లే అవకాశం లభిస్తుంది. ఇక ఈ రోజు చూసినట్లయితే లక్కీ సంఖ్య ముప్పై నాలుగు మరియు లక్కీ కలర్ వైలెట్. ఇక పరిహారంలో మనం చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు పాలాభిషేకం చేయుట వలన మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.